హలో హాయ్ అండి. రెగ్యులర్గా పెట్టే దీపాలు కాకుండా ఈరోజు మీకు వెరైటీ చూపిస్తాను. ఇదైతే లక్ష్మీదేవి దీపం ఆల్రెడీగా నేనైతే కనుక వాడాను, మీరు చూసింటారు కొన్ని షార్ట్లలో. ఈ రోజు అయితే ఇంకా ముందర అయితే పెట్టానండి. ఆ దీపాలు అయితే కనుక చాలా రోజులు అనమాట. ఇవి నేను ఏవి తీసుకున్నా జతలుగా తీసుకుంటే ఇవి అయితే కనుక ఐదు తీసుకున్నాను. ఒకటైతే కనుక ఇటు చుట్టూరా ఒక ప్లేట్ పెట్టాను. అక్కడైతే కనుక దాంట్లో పెద్ద దీపం పెట్టి ఆ లక్ష్మీదేవి దీపానికి ఇవైతే కనుక పెట్టానండి. పూలు, లిల్లీ పూలు కట్టి దానికి టేప్ అయితే టూ ఇన్ వన్ టేప్ వేసి అయితే అతికిచ్చాను అనమాట. ఇంకా మా ఆయన అయితే పూజ అంతా చేసేస్తున్నాడు. నేను అంతా పూజకి రెడీ చేసేస్తే మా ఆయన వచ్చి దీపారాధన అయితే కానీ చేశాడనమాట. ఇంకా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈరోజు మా ఆయనకి మా పాపకి ఇద్దరికి లీవ్ అనమాట. అందుకని మేమైతే కనుక బోయకొండకి వెళ్ళాలనుకుంటున్నాము. ఎప్పుడు వెళ్ళినా ఫ్రైడే వెళ్తాము అనమాట. దర్శనం అయితే బాగా అవుతుంది. ఇంకా ఒక్కసారన్నా మేము సండేలో అట్లా ఏదో రోజన్నా వెళ్ళి కోడి కోసుకొని అక్కడ చేసుకొని తిని రాళ్ళ అయితే కనుక అనుకున్నాము. ఇంకెప్పుడు వెళ్ళినా మేము ఫ్రైడేనే వెళ్తాము. పూజ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా పూజ కానీ చేసుకొని కొంతసేపు అయితే కనుక కూర్చున్నాం అనమాట ఇంట్లో. ఎందుకంటే వెంటనే డోర్లు అయితే వేయకూడదు కదా, అందుకనేసి.